ఎవరిపై బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బందుకు కు పిలుపునిచ్చాయి బీసీ సంఘాలు అయితే ఈ బంద్ అన్ని పార్టీలు కూడా మద్దతు పలుకుతున్నాయి అఖిలపక్షం సానుకూలంగా ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్స్ ని అడ్డుకుంటుంది ఎవరు బీసీ సంఘాలు ఏ పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతున్నట్టు ఎవరికి వ్యతిరేకంగా పోరాడుతున్నాయని బలహీన వర్గాలు ప్రశ్నిస్తున్నాయి కనిపించని శత్రువుతో అలుపెరగని పోరాటం చేస్తున్నామంటున్నాయి బీసీ సంఘాలు స్థానిక సంస్థల ఎన్నికలు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటూ రేపు బంద్కు పిలుపునిచ్చాయి బీసీ సంఘాలు బంద్ను సక్సెస్ చేసేందుకు బీసీలందరినీ ఏకతాటిపైకి తెస్తున్నాయి శనివారం నిర్వహించే బంద్ రిజర్వేషన్లకు కీలకమని బీసీ సంఘాలు ప్రకటించాయి రిజర్వేషన్ల కోసం బీసీ సంఘాలు చేస్తోన్న బంద్కు ప్రధాన పార్టీలన్నీ మద్దతు తెలిపాయి రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ విపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కమ్యూనిస్ట్ పార్టీలు యావత్ బీసీ సంఘాలు బంద్ సంపూర్ణ మద్దతు ప్రకటించాయి రేపటి బంద్ ఆయా పార్టీల నేతలు పాల్గొనాలని కూడా పిలుపునిచ్చాయి బీసీ రిజర్వేషన్ల బంద్ విజయవంతం చేయడానికి కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ బంద్ కాలిచ్చింది జేఏసీ దాంట్లో పాల్గొంటా ఉన్నాం మేము కాంగ్రెస్ పార్టీ బంద్కి సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది మా శ్రేణులందరూ పాల్గొంటారు రిజర్వేషన్ కోసం జరుగుతున్న పోరాటంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నేను ఆర్టీసీ యాజమాన్యానికి మరి అదేవిధంగా ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి షాప్ ఎక్స్టాబ్లిష్మెంట్ దుకాణదారులకు అదేవిధంగా మెట్రో అందరూ కూడా సహకరించవలసినటువంటి అవసరం ఉంది స్కూలు కాలేజీలు విద్యా సంస్థలు కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా పండుకు మీరు సహకరించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాం బీసీలకు రాజ్యాధికారం రావాలని అన్ని పార్టీలు చెప్తున్నాయన్నారు బీజేపీ ఎంపీ బీసీ సంఘం జాతీయ నేత ఆర్ కృష్ణయ్య మరి చిన్న పదవులైన సర్పంచ్ వార్డు మెంబర్ల పదవులకు రిజర్వేషన్ కల్పిస్తుంటే ఎందుకు అడ్డుపడుతున్నాయని ప్రశ్నించారు ఒకటే కాదు బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కావాలి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అయింది ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణ ఒక్కసారన్నా బీసీలు ముఖ్యమంత్రులు అయ్యిదా రాలేదు ఎంపీలు వాళ్ళే ఎమ్మెల్యేలు వాళ్ళే మంత్రులు వాళ్ళే మేమేమో సింపుల్ సర్పంచులు వార్డు మెంబర్లా కూడా మాకు వాటా ఇస్తుంటే ఓర్వకపోతే బీసీలు ఎక్కువ కుట్టారని అడుగుతున్నాను ఈ ఉద్యమం తప్పనిసరి గుర్తిస్తారు న్యాయం జరుగుతుందని ఆలోచన రేపటి బంద్ వ్యాపారస్తులు కూడా సంపూర్ణ మద్దతు తెలిపారంటున్నారు బీసీ నేతలు రేపు తెలంగాణను స్తంభింపజేస్తామంటున్నారు